జమిలీ ఎన్నికల విధానానికి కేంద్ర కేబినెట్ ఆమోదం తెలపడం సరైన విధానం కాదని సిపిఎం జిల్లా కార్యదర్శి ముదిరెడ్డి సుధాకర్ రెడ్డి అన్నారు. ఫెడరల్ స్ఫూర్తికి విరుద్ధమన్నారు. ఆదివారం నల్గొండ పట్టణంలోని పానగల్లు ఒకటి, రెండు, మూడు వార్డులో జరుగుతున్న సిపిఎం శాఖ మహాసభలకు సిపిఎం జిల్లా కార్యదర్శి ముదిరెడ్డి సుధాకర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రెండు వేల ఇరవై తొమ్మిది నుంచి ఒకే దేశం ఒకే ఎన్నిక విధానాన్ని ఎన్డీఏ ప్రభుత్వం కేంద్ర కేబినెట్లో ప్రవేశపెట్టడం ఫెడరల్ స్ఫూర్తికి విరుద్ధమన్నారు. దేశంలో ప్రతిపక్ష పార్టీలన్నీ జమిలీ ఎన్నికల పద్ధతి అనుకూలం కాదని చెప్తూ వస్తున్నప్పటికీ బీజేపీ ప్రభుత్వం మాత్రం మొండిగా వ్యవహరిస్తుందని విమర్శించారు. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం కార్పొరేట్ శక్తులకు ఊడిగం చేస్తున్నారని, వాళ్ల ప్రయోజనాల కోసం పాటుపడుతున్నారని అన్నారు. ఈ దేశంలో ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటీకరణ చేయడాన్ని తీవ్రంగా వ్యతిరేకించారు. గత ఎన్నికల ముందు బీజేపీ నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇస్తామని హామీ ఇచ్చి హామీని తుంగలో తొక్కారన్నారు. గత ఎన్నికల ముందు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజలకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలన్నారు. మహాసభల ప్రారంభానికి ముందు ఆ పార్టీ జెండాను సీనియర్ నాయకులు మైల యాదయ్య ఎగరవేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పట్టణ కార్యదర్శి ఎండి సలీం, జిల్లా కమిటీ సభ్యులు దండంపల్లి సత్తయ్య, పుచ్చకాయల నర్సిరెడ్డి, తుమ్మల పద్మ, పట్టణ కార్యదర్శులకు సభ్యులు కుమ్మం కృష్ణారెడ్డి, అద్దంకి నరసింహ, పట్టణ కమిటీ సభ్యులు దండంపల్లి సరోజ, రుద్రాక్ష శేఖర్, ఒకటి రెండు మూడు వార్డుల శాఖ కార్యదర్శులు రుద్రాక్ష యాదయ్య, దండంపల్లి దశరథ, రుద్రాక్ష రామచంద్రు, బుజ్జమ్మ, సాగర్ల మల్లయ్య, ఠాకూర్ కవిత, జానయ్య, నరసింహ, ఉయ్యాల గోపయ్య, లక్ష్మి, కళాకారులు గుండమల్ల రాములు, పాటల గోపి తదితరులు పాల్గొన్నారు.